విశాఖపట్నం పెదగంట్యాడ మండలం ఈరోజు డెబ్బై నాలుగో వార్డు కమిటీ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. సుమారు ఐదు వందల సభ్యత్వాలు చేయడం జరిగింది. వాటిలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఒక సభ్యత్వ నమోదు చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో డెబ్బై నాలుగవ టీడీపీ ఇన్ఛార్జి వియపు కొండబాబు, పళ్ళ రమణ, జాజుల గంగరాజు, దువ్వు సీను, మురళి చిన్నోడు, బియ్యపు అప్పలనాయుడు, వి చిన్నరావు, కోన అప్పలరాజు, నంబల గణపతి, నంబల సురేష్, కోనేటి శ్రీను, వి తాతారావు మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు.
డెబ్బై నాలుగో వార్డులో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం కార్యకర్తల ఆధ్వర్యం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో డెబ్బై నాలుగో వార్డు ఈ పనిపల్లి గ్రామంలో ఒక స్పెషల్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన వార్డు నాయకులు అందరూ పాల్గొన్నారు. ఇప్పుడు వరకు కూడా సభ్యతలు బ్రహ్మాండంగా అయ్యాయి. ఇప్పుడు కూడా ఈ సాయంత్రం ఆరు గంటలకు మీకు సభ్యత నమోదు చేస్తాము. ఈ యొక్క కార్యక్రమానికి మా ఇచ్చేసిన మన పలరాణ గారికి, అలాగే అప్పలాల్ గారికి, మా తాతల గారికి, మరి ఈ తాత గారి పేరయ్య, కనపర్తి, పెంట అందరూ మరి ప్రెసిడెంట్ వచ్చి వెళ్ళిపోయారు.
గాజువాక నియోజకవర్గంలో గత రెండు వారాలుగా సభ్య అనుమోదం కార్యక్రమం జరుగుతున్నాయి వివిధ వార్డులో. అట్లే డెబ్బై నాలుగో వార్డులో కూడా మేము రెండు వారాల నుంచి చేస్తున్నాం. వార్డులో ఉన్న పదిహేడు బూత్లో కూడా ప్రతి బూత్లో కూడా సుమారు ఇప్పుడు యాభై నుంచి వంద వరకు చేసాం. ఒక్కొక్క బూత్ మూడు వందల టార్గెట్లో ఐదు వేలు టార్గెట్ ఫిక్స్ చేసాం. ఈరోజు అట్లే క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఓటు సభ్యులుగా నమోదు కోసం జనాల అవగాహన కల్పిస్తూ ఆ ఒక్క సభ్యుల నమోదు వల్ల కలిగే లాభాలు ఏంటి అనేది కూడా పార్టీ కార్యాలయంలో సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వివరించి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది ఇక్కడ. సో ఎవరైనా సరే ఉన్న వాళ్ళందరికీ కూడా సభ్యుత స్వచ్ఛందంగా వచ్చిన వారికి, పార్టీ పరంగా గతంలో తీసుకున్న వారికి అందరికీ కూడా ఇక్కడ రెన్యువల్ చేయడం జరిగిపోతుంది. అట్లే దీనివల్ల కలిగే లాభాలు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా వివరిస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్త కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లే తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా చురుగ్గా పాల్గొని ఈ సంవత్సరం చాలామంది వాలంటీర్ కూడా చాలామంది సదస్సులుగా ఉన్నవారు కూడా పార్టీలో కార్యక్రమంలో పాల్పంచుకొని కొత్త జాయిన్స్ అవుతున్నాయి. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పార్టీకి welcome చేస్తున్నాం.